Friends, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు చూడండి, ఈరోజు నేను సొరకాయ పప్పు చేస్తున్నాను. ముందుగా నానపెట్టుకున్న కందిపప్పు ఒక కప్ తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. తర్వాత చూడండి, కొంచెం చింతపండు, మిర్చి, టమాటాలు త్రీ తీసుకున్నాను మీడియం సైజ్వి. తర్వాత సొరకాయలు ఇలా బిగ్ సైజ్, పెద్ద సైజులో కట్ చేసుకోండి, అవి కూడా వేసేసుకోండి. కుక్కర్ పెట్టేసుకోండి. చూడండి, అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పసుపు, తర్వాత వన్ స్పూన్ రెడ్ మిర్చి, తర్వాత బాగా కలుపుకోవాలి. చూసారా? తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను ఆయిల్ ఎందుకు వేసుకోవాలో మీకు. తర్వాత విజిల్ విజిల్ పెట్టేశాను ఫ్రెండ్స్. త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టండి, తర్వాత ఓపెన్ చేస్తాను. త్రీ విజిల్స్ వచ్చేసాయి, ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు సొరకాయ ముక్కల్ని వేరే బౌల్లో తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా పక్కన తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకోవాలి. తర్వాత బాగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ తాలింపుకి వెళ్ళిపోదాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వన్ స్పూన్ ఘీ వేసుకోవాలి. ఫస్ట్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకొని నల్లగా అవ్వకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువ, ఇందాక మనం పక్కకు పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ సొరకాయ ముక్కలు, అవి కూడా పప్పులో యాడ్ చేసేసుకోవాలి. సొరకాయ మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్, అందుకనే పప్పు ఇగురు అని చేసి తింటూ ఉండండి. వీక్లీ ట్వైస్ అయినా తినండి. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత మన పప్పు తాలింపులో జాగ్రత్తగా వేసుకోండి. చూసారా?
ఫ్రెండ్స్, మన సొరకాయ పప్పు రెడీ. మీరు తప్పక ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you.